భారత మహిళా స్టార్ క్రికెటర్ స్మృతి మందానాకు గత ఏడాది గొప్ప అనుభూతితో పాటు చేదు అనుభవాన్ని మిగిల్చింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాంతం ఆమె జీవితంలో మరుపురానిదిగా మిగిలిపోనుంది. ఇప్పటికే మహిళల క్రికెట్లో ఎన్నో రికార్డులు కొల్లగొట్టిన ఈ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్కు వరల్డ్ కప్ను ముద్దాడాలి అన్న చిరకాల కోరిక నవంబర్లో తీరింది. ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగిన వన్డే ప్రపంచ cup two thousand twenty five ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి భారత మహిళా జట్టు తొలిసారి జగజ్జేతగా నిలిచింది. ఈ విజయంలో ఓపెనర్గా స్మృతి మందాన తన వంతు పాత్ర పోషించింది. కెరియర్లోని అత్యుత్తమ గెలుపు తర్వాత అదే నెలలో వ్యక్తిగత జీవితంలోనూ స్మృతి మందాన కొత్త అధ్యాయాన్ని ప్రారంభించేందుకు రెడీ అయింది. దాదాపు ఆరేళ్లుగా తనతో ప్రేమ బంధం కొనసాగించిన బాలీవుడ్ మ్యూజిక్ కంపోజర్ పలాష్ ముచ్చల్తో ఏడడుగులు వేసేందుకు స్మృతి సిద్ధమైంది. ఇరు కుటుంబాల సమక్షంలో హల్దీ, మెహందీ, సంగీత్ వేడుకలు ఘనంగా జరిగాయి. మరికొన్ని గంటల్లో పెళ్లి తంతు మొదలు కానుండగా అనూహ్య ఘటనలు చోటు చేసుకున్నాయి. స్మృతి తండ్రికి తొలుత గుండెపోటు రాగా పలాష్ సైతం ఆసుపత్రి పాలయ్యాడు. దీంతో పెళ్లి వాయిదా పడింది. అయితే ఆ తర్వాత సోషల్ మీడియాలో పలాష్ గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. స్మృతితో తన బంధాన్ని కించపరిచేలా తనతో అతడు చాట్ చేశాడంటూ ప్రైవేట్ సంభాషణను ఒక అమ్మాయి షేర్ చేసింది. ఈ నేపథ్యంలో చాన్నాళ్ల వరకు ఈ విషయంపై ఇరు కుటుంబాలు మౌనం వహించగా పలాష్ పై ట్రోలింగ్ ఎక్కువైంది. ఈ క్రమంలో తాము పెళ్లిని రద్దు చేసుకుంటున్నామంటూ స్మృతి, పలాష్ అధికారికంగా వెల్లడించారు. ఈ సందర్భంగా తనకు ఆటే ముఖ్యమని, ఇకపై క్రికెట్ మీద మాత్రమే దృష్టి పెడతానంటూ స్మృతి పేర్కొంది. ఇటీవల శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్లో అద్దరగొట్టి అంతర్జాతీయ క్రికెట్లో పదివేల పరుగుల క్లబ్లో చేరింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా పదిహేడు వందల మూడు పరుగులు సాధించి క్యాలెండర్ ఇయర్లో అత్యధిక పరుగులు చేసిన మహిళా క్రికెటర్గా నిలిచింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన జ్ఞాపకాలతో కూడిన వీడియోను షేర్ చేసిన స్మృతి మందాన గీతలో కృష్ణుడు చెప్పిన మాటలను పంచుకుంది. ఏదైనా గొప్ప విషయం మంచి జరిగే ముందు అప్పటి వరకు ఉన్నదంతా కోల్పోతామని, కాబట్టి ఓపికగా ఎదురు చూడడమే ఉత్తమం అంటూ రాసుకొచ్చింది.